ఓ సినిమా హిట్ అయిందా ఫ్లాప్ అయిందా అన్నదానికి గతంలో ఎన్ని రోజుల పాటు ఆడింది అన్న లెక్కలను చూసేవాళ్ళు. ఏడాది పాటు కంటిన్యూగా ఆడిన సినిమాలు కూడా ఉన్నాయి. 2 ఏళ్ల పాటు కూడా కంటిన్యూగా ఆడిన సినిమాలు మన తెలుగునాట ఎన్నో ఉన్నాయి. అయితే ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. ఎన్ని రోజుల పాటు థియేటర్లలో ఆడింది అన్నది అసలు లెక్కే కాదు. అసలు ఆ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్నదే ఇప్పుడు ముఖ్యం. 10 రోజులు ఆడనివ్వండి, నెల రోజులు ఆడనివ్వండి, గట్టిగా 50 రోజుల్లోనే థియేటర్లోంచి ఆ సినిమాను తీసేయనివ్వండి, అవేమీ అసలు లెక్కే కాదు. సినిమాకు పెట్టిన పెట్టుబడి వచ్చిందా, డిస్ట్రిబ్యూటర్లు గట్టెక్కారా, ఎన్ని కోట్ల లాభం వచ్చింది, కమర్షియల్గా ఈ సినిమా రేంజ్ ఏంటి, ఇవే ఇప్పుడు సినిమా సక్సెస్ రేట్ను నిర్ణయిస్తున్నాయి. రాజమౌళి సినిమా అయినా బోయపాటి సినిమా అయినా సరే ఈ కమర్షియల్ లెక్కలని ఫాలో అవ్వాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావయ్యా అంటారా? అక్కడికే వెళ్తున్నాం. గేమ్ చేంజర్ సినిమా మొదటి రోజే ఏకంగా 186 కోట్ల రూపాయల కలెక్షన్ను కలెక్ట్ చేసిందంటూ ఆ సినిమా నిర్మాత dil raju గారి అధికారికంగా ప్రకటించిన సంగతి తెలుసు కదా. సినిమాకు పూర్తిగా నెగిటివ్ టాక్ వచ్చినా కూడా బుక్ my show యాప్లో బుకింగ్ ట్రెండ్స్ నెమ్మదించినా సరే చాలా వరకు థియేటర్లలో ఆక్యుపెన్సీ 50%, 60% ఉన్నా కూడా గేమ్ చేంజర్ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 186 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయని dil raju గారి ప్రొడక్షన్ హౌస్ తేల్చి చెబుతోంది. వాస్తవానికి ఏదైనా పెద్ద సినిమా రిలీజ్ అయితే ఆ సినిమాకు మొదటి రోజు వచ్చిన మొత్తం కలెక్షన్లకు సంబంధించిన పూర్తి వివరాలు వచ్చేసరికి దాదాపుగా రెండో రోజు మధ్యాహ్నం సమయం దాటిపోతుంది. మీరు ఏ సినిమాకు సంబంధించిన కలెక్షన్ల పోస్టర్లు అయినా చెక్ చేసుకోండి. క్రితం రోజు నాటికి సంబంధించిన టోటల్ కలెక్షన్ల వివరాలను ఆ తర్వాత రోజు మధ్యాహ్నం దాటిన తర్వాతే అధికారికంగా అన్ని లెక్కలు వేసుకొని ప్రకటిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సినిమాలకు అయితే ఆ వివరాల్లో క్లారిటీ వచ్చేసరికి సాయంత్రం కూడా అవుతూ ఉంటుంది. కానీ గేమ్ చేంజర్ సినిమాకు మాత్రం మొదటి రోజు కలెక్షన్ల పోస్టర్ను ఏ టైంలో రిలీజ్ చేశారో తెలుసా? రెండో రోజు ఉదయం 9:54 టైంలో. అవును, కరెక్ట్గా 10 గంటల సమయంలో అన్నమాట. అంటే మార్నింగ్ షో పడటానికంటే ముందే ఈ పోస్టర్లు పడిపోయాయి. అంత త్వరగా ఈ వివరాలు ఎలా వచ్చాయన్నది సినీ ట్రేడ్ పండితులకే అర్థం కాకుండా పోతుంది. నిర్మాతలు చెప్పింది పచ్చి అబద్ధం, అవన్నీ ఫేక్ కలెక్షన్లే అని చెప్పే హక్కు మనకు లేదు. అవి ఫేక్ కలెక్షన్లే అని నిరూపించాల్సిన అవసరమూ మనకు లేదు. వాళ్ళ లెక్కలను వాళ్ళు చెప్పుకుంటూ ఉంటారు. రియల్ బాక్స్ ఆఫీస్ లెక్కలను మాత్రం మనం చెప్పుకుందాం. గేమ్ చేంజర్ సినిమాకు మొదటి రోజున ప్రపంచవ్యాప్తంగా 70 కోట్ల రూపాయల గ్రాస్ వచ్చిందని మనం చెప్పుకున్నాం కదా. ఇక రెండో రోజు ఈ సినిమాకు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయన్న లెక్కలను ఇప్పుడు చెప్పుకుందాం. అదే సమయంలో మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు నాడు గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లు ఏ ఏరియాలో ఎంతెంత తగ్గాయనేది కూడా చెప్పుకుందాం. గేమ్ చేంజర్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు 41 కోట్ల 25 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయని నిన్న చెప్పుకున్నాం కదా. అయితే రెండో రోజు నాటికి తెలుగు రాష్ట్రాల్లో గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లు దారుణంగా పడిపోయాయి. సగానికి సగం పడిపోయి ఉంటే పెద్దగా ఆశ్చర్యపోనక్కర్లేదు, సహజమే కదా అని అనుకోవచ్చు. కానీ రెండో రోజు నాడు గేమ్ చేంజర్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది అక్షరాల 12 కోట్ల 70 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు మాత్రమే. అంటే మొదటి రోజుతో పోల్చితే రెండో రోజు నాడు గేమ్ చేంజర్ సినిమాకు దాదాపుగా 30 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లు తగ్గిపోయాయని తెలుస్తోంది. మొదటి రోజు వచ్చిన కలెక్షన్లో దాదాపుగా 30% కలెక్షన్లు మాత్రమే రెండో రోజు వచ్చాయన్నమాట. అంటే ఏకంగా 70% కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో డ్రాప్ అయినట్టు క్లారిటీగా అర్థమైపోతుంది. ఇకపోతే తమిళనాడులో ఈ సినిమాకు మొదటి రోజు నాడు 2 కోట్ల 12 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వస్తే రెండో రోజు నాడు మాత్రం తమిళనాడులో కేవలం 1 కోటి 17 లక్షల రూపాయల కలెక్షన్లే వచ్చాయి. అంటే తమిళనాడులో దాదాపుగా కోటి రూపాయల కలెక్షన్లు రెండో రోజు నాటికి తగ్గిపోయినట్టు లెక్క. ఇక కర్ణాటకలో గేమ్ చేంజర్ సినిమాకు మొదటి రోజు 10 లక్షలు వచ్చాయి. రెండో రోజు కూడా కర్ణాటకలో ఈ సినిమాకు సేమ్ టు సేమ్ కర్ణాటకలో 10 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఇక కేరళలోనూ సేమ్ సీన్ రిపీట్ అయింది. కేరళలో మొదటి రోజున ఈ సినిమాకు 3 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే రెండో రోజు కూడా ఈ సినిమాకు 3 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. ఇక హిందీలో అయితే ఈ సినిమాకు వింత పరిణామం చోటు చేసుకుంది. హిందీలో గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లు మాత్రం స్టడీగా ఉన్నాయి. హిందీలో మొదటి రోజున ఈ సినిమాకు 7 కోట్ల 50 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. అయితే రెండో రోజు కూడా దాదాపుగా అవే కలెక్షన్లను గేమ్ చేంజర్ సినిమా సంపాదించింది. రెండో రోజు నాడు హిందీ వర్షన్లో ఈ సినిమాకు అక్షరాల 7 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఇవి భారతదేశ వ్యాప్తంగా గేమ్ చేంజర్ సినిమాకు రెండో రోజు నాడు వచ్చిన కలెక్షన్ లెక్కలు. మొత్తం మీద చూసుకుంటే రెండో రోజు నాడు భారత్లోని అన్ని ప్రాంతాల్లో కలిపి 21 కోట్ల 53 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు గేమ్ చేంజర్ సినిమాకు వచ్చాయి. నెట్ కలెక్షన్లకు, గ్రాస్ కలెక్షన్లకు, షేర్ కలెక్షన్లకు చాలా చాలా తేడా ఉంటుంది. థియేటర్లలో వసూలైన టికెట్లన్నిటిపైన వచ్చిన డబ్బులు దీన్ని గ్రాస్ కలెక్షన్లు అంటారు. దీనిలోంచి ప్రభుత్వానికి కట్టాల్సిన 18% ట్యాక్సులను కట్ చేస్తే మిగిలిన డబ్బులను నెట్ కలెక్షన్లు అంటారు. మనం ఇప్పటివరకు చెప్పుకున్న వివరాలన్నీ నెట్ కలెక్షన్ల వివరాలే. ఇక ఈ నెట్ కలెక్షన్లోంచి థియేటర్ యాజమాన్యాలకు, మల్టీప్లెక్స్ల యాజమాన్యాలకు షేర్ ఇవ్వాల్సి ఉంటుంది. అది దాదాపుగా 20% నుంచి 30% వరకు కూడా ఉండొచ్చు. మొదటి వారం ఒకలా, సెకండ్ వీక్ మరోలా ఈ రేటు మారుతూ ఉంటుంది. థియేటర్ యజమానులకు ఇవ్వాల్సిన వాటాను తీసేస్తే మిగిలిన డబ్బులనే షేర్ కలెక్షన్ అంటారు. మనం గేమ్ చేంజర్ సినిమాకు రెండో రోజు నాడు 21 కోట్ల 53 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయని మనం చెప్పుకున్నాం కదా. అంటే GST పోగా మిగిలిన డబ్బులు అన్నమాట ఇవి. ఈ లెక్కన రెండో రోజు నాడు గేమ్ చేంజర్ సినిమాకు దాదాపుగా 26 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు భారత్లో వచ్చి ఉండవచ్చు. అదే సమయంలో ఓవర్సీస్లో గేమ్ చేంజర్ సినిమాకు అక్షరాల 5 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు రెండో రోజు వచ్చాయి. అంటే ప్రపంచవ్యాప్తంగా గేమ్ చేంజర్ సినిమాకు రెండో రోజు నాడు అక్షరాల 31 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. మొదటి రోజున ఈ సినిమాకు 70 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్ వస్తే రెండో రోజు మాత్రం కేవలం 31 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లే గేమ్ చేంజర్ సినిమాకు రావడం గమనార్హం. ఇక ఓవరాల్గా మొత్తం 2 రోజుల్లో గేమ్ చేంజర్ సినిమాకు వచ్చిన కలెక్షన్ల లెక్క ఎంత అన్నది కూడా చూద్దాం. గేమ్ చేంజర్ సినిమాకు మొత్తం 2 రోజుల్లో కలిపి తెలుగు రాష్ట్రాల్లో 53 కోట్ల 95 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ రాగా తమిళనాడులో 3 కోట్ల 82 లక్షల రూపాయల నెట్ కలెక్షన్ వచ్చాయి. కేరళలో మొత్తం 2 రోజుల్లో 6 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు గేమ్ చేంజర్ సినిమాకు రాగా కర్ణాటకలో మాత్రం 2 రోజుల్లో 20 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. ఇక హిందీలో అయితే వింత పరిణామమే జరిగింది. అన్ని చోట్ల గేమ్ చేంజర్ సినిమాకు కలెక్షన్లు దారుణంగా పడిపోతుంటే హిందీలో మాత్రం గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లు స్టడీగా ఉన్నాయి. మొదటి రోజున ఈ సినిమాకు హిందీ రాష్ట్రాల్లో 7 కోట్ల 50 లక్షల రూపాయల కలెక్షన్లు వస్తే రెండో రోజు కూడా ఏకంగా 7 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. అంటే 2 రోజుల్లో కలిపి హిందీ రాష్ట్రాల్లో ఏకంగా 14 కోట్ల 50 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయన్నమాట. మొత్తం మీద చూసుకుంటే భారతదేశ వ్యాప్తంగా 2 రోజుల్లో కలిపి గేమ్ చేంజర్ సినిమాకు 72 కోట్ల 50 లక్షల రూపాయల నెట్ కలెక్షన్లు వచ్చాయి. అంటే దాదాపుగా 90 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు గేమ్ చేంజర్ సినిమాకు మొత్తం 2 రోజుల్లో వచ్చినట్లు లెక్క. ఇక ఓవర్సీస్లో మొత్తం 2 రోజుల్లో వచ్చిన 11 కోట్ల రూపాయల గ్రాస్ మార్కును కూడా కలిపితే ఈ గేమ్ చేంజర్ సినిమాకు మొత్తం 2 రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా 101 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్టు లెక్క. అంటే 82 కోట్ల రూపాయల నెట్ కలెక్షన్లు, 70 నుంచి 75 కోట్ల రూపాయల రేంజ్లో షేర్ కలెక్షన్లు ఈ సినిమాకు మొత్తం 2 రోజుల్లో వచ్చినట్టు లెక్క. ఇకపోతే మరో విషయానికి వద్దాం. ఈ సినిమాకు సంబంధించిన మొదటి రోజు కలెక్షన్ల వివరాలను రెండో రోజు ఉదయం 10 గంటల్లోపే ఇచ్చిన ఈ నిర్మాణ సంస్థ రెండో రోజు ఎన్ని కోట్లు వచ్చాయన్న లెక్కలను మాత్రం ఇంతవరకు ఇవ్వలేదు. నేను ఈ వీడియో చేసే సమయానికి టైము 5 గంటలు కావస్తుంది, సాయంత్రం 5 గంటలు కావస్తుంది. ఇప్పటికీ కూడా రెండో రోజు ఎంత వచ్చాయి, మొత్తం 2 రోజుల్లో ఎన్ని కోట్ల గ్రాస్ వచ్చిందన్న పోస్టర్లు అయితే ఇంకా పడలేదు. ఒకవేళ కాస్త ఆలస్యంగా పడినా మొదటి రోజు 186 కోట్ల రూపాయలు వేసుకున్నారు కాబట్టి రెండో రోజు మరో 100 కోట్ల రూపాయల గ్రాస్ను కలుపుకొని కనీసం 286 కోట్ల రూపాయల గ్రాస్ పోస్టర్లు పడే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి రెండో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయని ఈ సినిమా నిర్మాతలు ప్రకటిస్తారు అన్నది. ఇక చివరిగా ఒక మాట, గేమ్ చేంజర్ సినిమా విడుదలయ్యి ఈ రోజు నాటికి అంటే daaku maharaaj సినిమా విడుదలయ్యే నాటికి మూడో రోజు అవుతుందన్నమాట. మూడో రోజు daaku maharaaj cinema release day కాబట్టి ఖచ్చితంగా గేమ్ చేంజర్ సినిమా కలెక్షన్లో భారీగా డ్రాప్ కనిపిస్తుంది. రెండో రోజు వచ్చినన్ని కలెక్షన్ల కంటే కూడా తక్కువే కలెక్షన్లు మూడో రోజు వచ్చి తీరుతాయి. daaku maharaaj సినిమాకు హిట్ టాక్ వచ్చింది కాబట్టి గేమ్ చేంజర్ సినిమా కంటే daaku maharaaj సినిమాయే బాగుందన్న టాక్ వస్తుంది కాబట్టి ఆ ఎఫెక్ట్ సోమవారం నాడు రాబోయే కలెక్షన్లపై కూడా పడుతుంది. ఇక ఆ తర్వాత సంక్రాంతి నాడు సంక్రాంతికి వస్తున్న సినిమా ఉంది. ఆ రోజు గేమ్ చేంజర్ సినిమాకే కాదు daaku maharaaj సినిమాకు కూడా కలెక్షన్లు తగ్గుతాయి. సంక్రాంతి పండుగ తర్వాత రోజు నుంచి ఉంటుందండి అసలు కథ. ఈ మూడు సినిమాల్లో ఏది బెస్ట్, ఏది బాగుంది అనేది చెక్ చేసుకున్నాకే ఆడియన్స్ థియేటర్లకు వెళ్ళటం స్టార్ట్ చేస్తారు. సంక్రాంతి విన్నర్ ఏ సినిమా అవుతుందో ఆ సినిమాకే కలెక్షన్లు అప్పటి నుంచి ఎక్కువగా వస్తాయి. చూడాలి మరి ఈ సంక్రాంతికి మూడు సినిమాల్లో ఎవరు విన్నర్ అవుతారా అన్నది. ఇప్పటికే గేమ్ చేంజర్ సినిమా ఈ రేసులోంచి మొదట్లోనే తప్పుకుంది కాబట్టి ఇక పోటీ అంతా daaku maharaaj, సంక్రాంతికి వస్తున్న సినిమాల మధ్య ఉంది. ఇదండి గేమ్ చేంజర్ సినిమాకు రెండో రోజు ఎన్ని కోట్ల కలెక్షన్లు వచ్చాయి, మొత్తం 2 రోజుల్లో ఎన్ని కోట్ల కలెక్షన్లు ఈ సినిమాకు వచ్చాయి అన్న దానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.